హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు ఈ జెనిటల్ హెర్పీస్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఒకసారి డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్లో చాలా మంది లోకల్ డాక్టర్స్ వెళ్తుంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తారు, మెయిన్గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ఒకవేళ ఆ ఇన్ఫెక్షన్ వైరస్ వల్ల కాదు అనుకుని వాళ్ళు యాంటీవైరల్ డ్రగ్స్ అడ్వైస్ చేస్తారు. ఇలా లాంగ్ టర్మ్గా యాంటీవైరల్ డ్రగ్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి ఆ పెయిన్ ఏదైనా ఉందా, లేదంటే తుమ్మిరిగా అనిపించడం, లేదంటే పింపుల్స్ లాగా ఏదైనా ఉన్నా కూడా ఆ పింపుల్స్ తగ్గినట్టు అనిపిస్తాయి. బట్ ఇది 6 వీక్స్ తర్వాత, లేదంటే కొంతమంది 2 మంత్స్కి, 3 మంత్స్కి, లేదంటే 1 ఇయర్ తర్వాత కూడా ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ వైరస్ ఇన్ఫెక్షన్ కి ఎలాంటి మందు లేదు, కానీ వాళ్ళు సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రం అందిస్తూ ఉంటారు. ఇంకా మనం లాంగ్ టర్మ్ ఈ వైరల్ డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల మనలో డిపెండెన్సీ పెరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్ గా యాంటీవైరల్ డ్రగ్స్ ఇంకా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల మీలో డ్రగ్ డిపెండెన్సీ పెరుగుతుంది. దీనివల్ల ఆ మెడిసిన్స్ యూజ్ చేస్తేనే మీకు వర్క్ అయ్యేలాగా ఉంటుంది. దాంతోపాటు లాంగ్ టర్మ్ గా యూజ్ చేయడం చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. గ్యాస్ట్రిక్ అల్సర్స్ రావడం, లేదంటే మన ఇమ్యూనిటీ పవర్ వీక్ అవ్వడం, ఇవన్నీ ఉంటాయి. మెయిన్ గా ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ లో వాళ్ళు సిమ్టమాటిక్ రిలీఫ్ ని అందిస్తారు. అంటే ఏదైతే పెయిన్ ఉందో ఆ పెయిన్ కి మాత్రమే మందులు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల వచ్చే ఎమోషనల్ ఇంపాక్ట్ కి లేదంటే ఇంకా ఇతర ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి అలాంటి మెడిసిన్స్ ఇవ్వడం జరగదు. కాబట్టి ఇలాంటి టైంలోనే లాంగ్ టర్మ్ గా క్విక్ రిజల్ట్స్ ఇచ్చేలాగా సపోర్టివ్ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అదే హోమియోపతి. హోమియోపతి సిస్టమ్ లో జెనిటల్ హెర్పీస్ సంబంధించి మెడిసిన్స్ ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏ విధంగా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళకి సిమ్టమ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏదైనా బ్లీడింగ్ ఏదైనా ఉందా, వాళ్ళ బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, దీని ప్రకారంగానే వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతి అనేది వాళ్ళకి ఏదైతే లక్షణాలు ఉంటాయో పెయిన్ కానీ, మంటగా అనిపించడం, లేదంటే తుమ్మిలు రావడం, వీటిని అన్నిటిపైన కాన్సన్ట్రేట్ చేసి వాటి నుంచి ఫాస్ట్ గా రిలీవ్ అయ్యేలా చేస్తుంది. దీంతో పాటు ఇక్కడ నెంబర్ ఆఫ్ అటాక్స్ తగ్గిస్తుంది, వాళ్ళకి సివియారిటీని తగ్గిస్తూ ఉంటుంది. ఇంకా ఈ హోమియోపతి మెడిసిన్స్ మన ఇమ్యూనిటీ పవర్ని ఇంప్రూవ్ చేసి ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే ఇతర కాంప్లికేషన్స్ కూడా తగ్గిస్తూ ఉంటుంది. హోమియోపతి మెడిసిన్స్ అనేవి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీగా వర్క్ అవుతుంటాయి. ఇందులో ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ ఉండవు. అదేవిధంగా ఇది న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు కనుక కరెక్ట్ టైం హోమియోపతి మెడిసిన్ యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్ ని మేనేజ్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా, లేదంటే నెంబర్ ఆఫ్ అటాక్స్ ని, సివియారిటీని మొత్తం తగ్గించుకోవచ్చు. కాబట్టి హోమియోపతి అనేది జెనిటల్ హెర్పీస్ కి బెస్ట్ ఆప్షన్. మీరు కనుక ఈ జెనిటల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైస్ అనేది టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాం. ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఏ విధంగా ఉంటుందంటే Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేస్తారు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి.
లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ Website నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు మీరు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ జెనిటల్ హెర్పీస్కి సంబంధించి లేదంటే ఈ సెక్షువల్లీ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్లో వాళ్ళకి యూనిక్గా ట్రీట్మెంట్ ఇచ్చి హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.